ఏదో సినిమాలో ఉత్తిత్తి బ్యాంకు పెట్టి ఆటాడుకుంటాడు హీరో, కానీ ఇక్కడ కొంతమంది టాలెంటెడ్ మోసగాళ్లు ఉత్తిత్తి కంపెనీ పెట్టి ఉత్తిత్తి ఉద్యోగాల పేరుతో డబ్బులు వసూలు చేసే జెండా ఎత్తేశారు. వసూలు చేసేటప్పుడు దర్జాగా 150 కోట్లు లాగేశారు. ఇప్పుడు కనపడటమే మానేశారు. డబ్బు కడితే జీతమేంట్రా బాబు అని మనకనిపిస్తుంది, కానీ పాపం మనోళ్ళు ఆశపడ్డారు. ఇప్పుడు మోసపోయామని ఆవేదన చెందుతున్నారు. ఆళ్లగడ్డ అంటే భయపడే వాళ్ళు ఉంటారు, కానీ ఇలా మోసం చేసేవారు ఉంటారని ఎక్స్పెక్ట్ చేయని బాధితులు ఇప్పుడు మాటలతోనే కత్తులు నూరుతున్నారు.
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గంలోని దొర్నిపాడు మండలంలో ఈ మోసం జరిగింది. Wealth and health financial solution పేరుతో ఓ కంపెనీ పెట్టి ఉద్యోగాలనే పేరుతో ఒక్కొక్కరి దగ్గర 1.5 లక్ష దాకా వసూలు చేశారు. నెలకు 40,000 ఇస్తామని చెప్పారు. ఒక నెలిచ్చి 3 నెలకు గాయబైపోయారు. అసలైతే ఇది కూడా వడ్డీ వ్యాపారం లాంటిది. కానీ వడ్డీ అనకుండా పేరుకు ఏదో ఉద్యోగమని చెప్పి వడ్డీని జీతం రూపంలో ఇవ్వటమే వారి పద్ధతి. అధిక వడ్డీకి ఆశపడ్డారు. ఇప్పుడు డబ్బులు పోగొట్టుకుని ఆవేదన చెందుతున్నారు.
మా ఊర్లో ఈ health and wealth financial solutions అని ఒక కంపెనీ స్టార్ట్ చేసి ఒక్కొక్కరు చొప్పున 3,50,000 విత్ కమిషన్తో తీసుకోవడం జరిగింది. నలుగురు వీరారెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, కొండవాయిపల్లి మహేశ్వర్ రెడ్డి, రాజారెడ్డి, అంతపు రాజారెడ్డి, నలుగురు కలిసి, వాళ్ళు ఎవరో వేరే వేరే ఏం కాదు, మొత్తం బంధువులే, ఒక ఇంటికి సంబంధించిన వాళ్ళే. నలుగురు కలిసి ఇంత జనాన్ని దొర్నిపాడు మండలం మొత్తం 1000 మందికి పైగా నలుగురు, కేవలం నలుగురు మాత్రమే నమ్మించి 3,50,000 తీసుకొని జీతాలు వేయకుండా ఎక్కడ ఉన్నారనేది ఎంత పోలీసులకు మాత్రమే తెలుసు, మాకు ఇప్పటికీ తెలియదు వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలియదు. మా కస్టడీలో ఉన్నారంటే ఎక్కడున్నారు, వాళ్ళు ఏం చెప్పినారు అది బహిరంగంగా చెప్పడం లేదు. ఇద్దరు ముగ్గురికి చెప్తే వాళ్ళు వచ్చి కన్ఫ్యూజ్ అయ్యి మాకేం చెప్పడం లే.
అల్లులతో కట్టించుకొని ఇప్పుడు అల్లు ఇది తెలిసిన నుంచి బిడ్డలు కూడా ఊరేసుకోవాలా, మందు తాగాల అని అంటున్నారు. వాళ్ళకు బాధ్యతలు ఎవరు? వీళ్ళకేమో తాతలు అన్నారు, మాకు ఎవరు? ఇళ్ళ మొగళ్ళు బీపీలు పెరిగి ఆసుపత్రుల పాలయ్యి మనము అల్లాడుతున్నాము. మాకు ఒక్కరు కూడా న్యాయం చెప్పేటోళ్ళు లేరు. వాళ్ళ పిల్లలు, వాళ్ళ అల్లుళ్ళు, వాళ్ళ బిడ్డలు బాగుండారు. మాకు బాధ్యతలు ఎవరు? యా పోలీసులే గాని, యా నాయకులే గాని, ఎవరే గాని రాకుండా ముందుగాకి. మేము మందులు లాగి రోడ్డు మీద సిద్ధంగా ఉండాము.
వీరారెడ్డి, శివారెడ్డి, మహేశ్వరరెడ్డి అనే ముగ్గురు తోడుదొంగలు ఒక ఫేక్ కంపెనీని సృష్టించి అధిక వడ్డీనే ఉద్యోగాల పేరుతో భారీ మోసానికి తెరలేపారు ఈ ఘరానా మోసగాళ్లు. వారి మాటలను నమ్మిన ఎంతోమంది అప్పులు చేసి ఆస్తులు అమ్ముకుని బంగారం తాకట్టు పెట్టి మరీ డబ్బులు వారి చేతిలో పోశారు. ఒక నెల గడిచాక రెండవ నెల నుంచి డబ్బులు రాకపోయేసరికి అనుమానం వచ్చి బాధితులు మేలుకొనే లోపే కంపెనీ మూసివేసి బోర్డు తిప్పేశారు.
రాజారెడ్డి అనే వీరారెడ్డి అనేవాడు నన్నైతే రాగమాని కింద నీకు విశ్వాసం లేదు అన్నాడు. ఆయన రెడ్డి, ఆయనకు విశ్వాసం ఉందా? విశ్వాసం ఉంటే ఇట్లా గ్రామ ప్రజలంతా మోసం చేశాడు. దీనికి బాధ్యులు ఎవరు? రాజకీయంలో తీసుకుపోయి మహేష్ రెడ్డి అనేవాడు అఖిలప్రియ పంచన్ ఉన్నాడు, కుక్కలాగా ఉన్నాడు. ఆడ ఆ పంచన్ ఉండి ఇదెల్లా రాజకీయం నడుపుతున్నారు. అఖిలప్రియ గారు, మహేష్ రెడ్డి వీళ్ళు చేస్తున్నారట. అన్యాయం అందరికి గ్రామ ప్రజలకు మొత్తం అన్యాయం జరుగుతుంది. దీనికి డిఎస్పీ గారు సమాధానం చెప్పాలి.
ఇంట్లోని ఆడవాళ్ళు వాళ్ళ బంగారు తాకట్టు పెట్టి, ఇల్లు తాకట్టు పెట్టి ప్రతి ఒక్కరూ కూడా దీనికి డబ్బులు కట్టారు. కొన్ని రోజుల నుంచి దీని గురించి మేము గత 2 నెలల మాకు జీతం పడలేదు. ఆ జీతం పడని కారణంగా వాళ్ళని నిలదీయడం జరిగింది. దాని తర్వాత ఎవరు కూడా మేము డబ్బులు ఇస్తాము ఇస్తాము అంటున్నారే కానీ ఏ విధంగా ఇస్తారు, ఎలా ఇస్తారు అనేది కూడా ఎవరు ఇప్పటి వరకు మాకు స్పందించలేదు. ఇప్పటి వరకు ఏమీ తెలియకుండా ఉంది. దీని గురించి ప్రతి ఒక్కరూ మాకు తగిన న్యాయం చేసి మా డబ్బులు తిరిగి వచ్చేలా చూడాలని ప్రతి ఒక్కరిని మేము కోరుతూ ఉన్నాము.
ఎన్నో వ్యయప్రయాసలు పడి ఆశతో ఎంతోమంది అమాయకులు వారి చేతులు డబ్బులు పోసి మోసపోయారు. తెలిసిన వారే మోసం చేసేసరికి ఈ మోసాన్ని బాధితులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇంతకీ నిందితులు లోకల్ వాళ్లే కావటం విశేషం. వీరి వెనుక ఎవరో ఉన్నారని, అందుకే ఇంతకు తెగించారనే ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పటికే ఎమ్మెల్యే అఖిలప్రియ సైతం విషయం తెలుసుకొని డబ్బులు ఇప్పిస్తానని భరోసా ఇచ్చినట్లు తెలుస్తోంది.
వచ్చిన తర్వాత మాకు డిఎస్పీ సార్ ఒక హామీ ఇచ్చాడు. సార్ మేము పట్టుకుంటాము, మీకు తగిన న్యాయం చేస్తాం, అనాపైతుగా మీకు డబ్బులు తిరిగి వస్తాయని హామీ నమ్మబలికినాడు. దానికి ఆయన విలువ ఇచ్చి మేము ధర్నా నుంచి విరమించడం జరిగింది. తర్వాత నిందితులను పట్టుకోవడం కూడా జరిగింది. మాకు ఇప్పుడు కావాల్సింది మా డబ్బులు మాకు కావాలి అంతవరకే. ప్రజలందరి ముందర హామీ ఇచ్చినాడు. దానికి కావాల్సిన మా కోరిక మేరకు ఏదైనా ఉంటే ఊర్లో సమక్షంలో వచ్చి ఒక గ్రౌండ్లో అయితేనేమి, స్టేషన్ దగ్గర అయితేనేమి, ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర అయితేనేమి, ఒక బహిరంగ ప్రదేశంలో అందరి ముందర ఒక మీటింగ్ పెట్టి అందరికీ మీకు ఎంత ఇవ్వగలుగుతాం, మీకు ఇంత అమౌంట్ కట్టారు, మీకు ఎంత ఇవ్వగలుగుతామని మాకు ఒక సమాధానం క్లారిటీగా ఇవ్వాలి. లేకపోతే మేము పై స్థాయిలో ఇంకా ఎంత ధర్నాకైనా దిగడానికి సిద్ధంగా ఉన్నామని తెలియపడుతుంది.
రోజు ఒక్క రోజు కాదు, రోజు కాదు, ఈ రోజు న్యాయం, ఈ రోజు న్యాయం.
అందరూ
ఎవరు న్యాయం చేసేది లేదు. ఇంతవరకు రెస్పెక్టే లేదు. ఈ రోజు ఉత్తవాలు వచ్చి తింటున్నారు, అన్ని తింటున్నారు. మేమేమో ఈ బాధలు పడుతున్నాం. తాగొచ్చి రోజు నడక వెళ్ళవస్తున్నాం మగాళ్ళ పిల్లలు.
నీళ్లులే.
ఎప్పుడు మాకు డబ్బులు వచ్చాయి? లక్షల లక్షలు పోయి తెచ్చినాం మిమ్మల్ని.
మాది 3 సంవత్సరాల గ్యారంటీ ఒప్పుకున్నాడు. అయినా మాకు 2 నెలల నుంచి జీతాలు పడలే. ఏంటి కానీ వాళ్ళంటే వచ్చాయి వచ్చాయని మాట అంటున్నారు. ఇప్పుడు కానీ వేయకున్నాడు. మా డబ్బులు మాకు రావాలి. ఇంటి దగ్గరికి పోతే ఇస్తామంటున్నారు కానీ ఇవ్వకున్నారు.
నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకుని 20 రోజులు అవుతున్నప్పటికీ వారి అరెస్టును ఇంకా కన్ఫర్మ్ చేయటం లేదని చెప్తున్నారు. వారి నుంచి మరి ఆ డబ్బులు రికవరీ అవుతాయా? ఇంకా ఆ డబ్బులు అసలు వారి దగ్గరే ఉన్నాయా లేక ఎటో వెళ్లిపోయాయా అనేది ఏ క్లారిటీ రావటం లేదు.